Hello all, good morning. Early morning అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో నిన్న నైట్ నామినేషన్స్ అయిన తర్వాత అందరూ కాసేపు నామినేషన్ పాయింట్స్ డిస్కస్ చేసి తర్వాత ఫ్రెష్గా స్నానాలు చేసి భోంచేసి ఇంకా లాన్లో కూర్చొని మంచిగా పిచ్చాపాటి జోక్స్ వేసేసుకుంటారు. బట్ యష్మి మాత్రం ప్రేరణ విషయంలో తను చేసిన తప్పు ఒకటి బయటకు వచ్చింది కదా, ఇప్పుడు మరి ప్రేరణకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కాబట్టి కూర్చొని ప్రేరణతో డిస్కస్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రేరణ ఆల్రెడీ టాపిక్ గురించి నేను ఆల్రెడీ నిఖిల్తో చెప్పేశాను, ఇదంతా టాస్క్ మెగా చీఫ్ని ఎలా అరేంజ్ చేయాలి అన్న దాన్ని బట్టే ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, నేను ముందే చెప్పాను అని తన డీటెయిల్స్ అన్నీ చెప్తే అప్పుడు యష్మి ఏం చేస్తుంది, ఇక అంతా గేమ్ అటు తిప్పి ఇటు తిప్పి, అవునా నువ్వు ఆల్రెడీ నిఖిల్తో అన్నీ మాట్లాడావా, నాకు అసలు ఇవి ఏం తెలియదురా, మీరు మాట్లాడుకున్నవి ఏమీ తెలీదు, సో నేను అక్కడ చూసిన దాన్ని బట్టి నువ్వు నబీల్కి ఏమన్నా ఫేవర్ చేసామో అని అనిపించింది, అందుకే నేను మాట్లాడాను, నువ్వు ఫ్రెండ్ కాబట్టి నేను ఇలా చేశాను అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి ప్రేరణకి తను తప్పేమీ లేదు, తనేం తప్పు చేయలేదు, కావాలని ఇంటెన్షనల్గా అనలేదు, ఏదో ఫ్రస్ట్రేషన్లో మాత్రమే అన్నాను, మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి కూడా గెలవలేకపోయామన్న పాయింట్లో చెప్పాను అని చెప్పేసి తన వర్షన్ ఏదో చెప్పుకొని ప్రేరణని కవర్ చేయాలని చూస్తుంది. బట్ ప్రేరణ మాత్రం చాలా జెన్యున్ అండ్ చాలా మంచి పిల్ల అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే ఈమె ఇన్ని చెప్పినా సరే ఇంకా సరే యష్మితో మాట్లాడుతుంది, అట్ the same time నేను అసలు ఈ పాయింట్స్ ఏమి అంత బ్రెయిన్కి తీసుకోలేదు అని చెప్పింది. పాపం ప్రేరణ మనస్తత్వం ఏంటిదంటే ఎప్పటికప్పుడు వదిలేసి గేమ్ని అండ్ డేని ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకోవటం కానీ, తగువైనా సరే అవన్నీ గజ్జులా పెట్టుకోవటం అని ఏమీ లేకోకుండా తను ఒక ఫ్రెష్ స్టార్ట్లా చేయడం, ఎప్పటికప్పుడు పాయింట్స్ వదిలేసి మంచి గేమ్ ముందుకు చేస్తుంది ఒక ప్రేరణ మాత్రమే. అందుకే తను ఇప్పుడు దాకా ఒక ఈ ఈరోజు ఒక్క పాయింట్ కూడా నామినేషన్స్ తన మీద పడలేదు. యష్మి ఏంటంటే పగలు పెట్టుకొని కొంచెం నెగిటివిటీ క్యారీ చేస్తుంది, అందుకే ఈరోజు యష్మి మీద అంతా నెగిటివిటీ పడింది. ఆ గజ్జి పెట్టుకుంటుంది, తనని ఎవరైనా నామినేట్ చేస్తే వాళ్ళ మీద గజ్జి పెట్టుకుంటుంది, తనని ఎవరైనా అడిగితే గజ్జి పెట్టుకుంటుంది, తను అన్నీ పెట్టుకుంటుంది కాబట్టి యష్మి ఈ పొజిషన్లో ఉంది. ప్రేరణ సంచాలకుగా ఎవరైనా తిట్టినా సరే ఎవరైనా ఏమన్నా అన్నా సరే ఆ పాయింట్ అక్కడే కట్ చేసి నెక్స్ట్ డేకి ముందే అవుతుంది కాబట్టి తనకి ఏది బ్యాగేజ్ అనేది రాదు, తన ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. బట్ యష్మి అట్లా కాదు, అంత బ్యాగేజ్ క్యారీ చేస్తూ ఉంటుంది, ఎవరైతే తనని అంటారో వాళ్ళని టార్గెట్ చేయడం కానీ చేస్తుంది కాబట్టి యష్మి ఇలా నామినేషన్స్లో తిరుగుతూ ఉంది. సో ఇవన్నీ నైట్ జరుగుతున్న ముచ్చట్లు. సో ఇక ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఓటింగ్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, ఎవరి పొజిషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. అండ్ టాప్ వన్లో ఇప్పటికీ గంగవ్వనే క్యారీ అవుతూ ఉంది. వన్ డేలో గంగవ్వ చాలామంది ఫ్యాన్స్ని సపోర్ట్ సపోర్టర్స్ని గెయిన్ చేసిందంటే గ్రేట్ అనే చెప్పాలి. ఇంకా సెకండ్ పొజిషన్ విశ్వప్రియ ఉంది, అండ్ థర్డ్లో యష్మి, ఫోర్త్లో పృథ్వీ అండ్ ఫిఫ్త్లో మహబూబ్ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా డేంజర్ జోన్లో సీత ఉంది. చూడాలి ఈ వారం మొత్తంలో బిగ్ బాస్లో ఏమన్నా జరగచ్చు, ఏది కొంచెం తేడా వచ్చినా సరే ఆ రిజల్ట్ అనేది మనకి ఓటింగ్లో చూపిస్తుంది. ప్రస్తుతానికి ఈ పొజిషన్స్ క్యారీ అవుతున్నాయి, చూడాలి ఎండ్ ఆఫ్ the week కల్లా ఎవరు డేంజర్ జోన్లో ఉంటారు. అండ్ గైస్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, మీరు ఎవరిని ఫైనల్లో చూడాలనుకుంటున్నారు కమెంట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ బాయ్.